యాభై. పసుపు కాంచన ఎంత? సర్ కారం ప్రియా కారం, గుంటూరు కారం మహేష్ బాబు, సరుపు సన్ఫ్లవర్ నాలుగు నలభై. పంచదార how much? నలభయా? యాభై.
యాభై.
ఇదెంత? ఐదు రూపాయలా? ఇరవయా? డిస్కౌంట్ లేదా? ఐదు.
డిస్కౌంట్.
ఇదెంత? కందిపప్పు వంద.
హలో ఫ్రెండ్స్, చూడండి.
కందిపప్పు అని అడిగిపోతున్నా, శనగపప్పు అది.
శనగపప్ప?
శనగపప్పు అదే వేసుకో
శనగపప్పు నాన్న.
ఏ పప్పు కూడా తెలియట్లేదు.
పర్లేదు.
ఓకే. ఆయిల్ ఎంత?
శనగపప్పు
ఎంత ఇది?
ఐదు తొంభై ఐదు.
తొంభై ఐదు. ఎంత? ఇగో నూట ముప్పై. How much? Aunty aunty
ఏది యాభై యాభై
ఉల్లిపాయలు
వేసాక ముప్పై అన్నీ ముప్పై కదా ఇవి.
యాభై ఐదు. చిన్నగా ఉన్నాయి ఇక్కడ.
నూట యాభై.
ఇందా.
నూట అరవై.
ఇదో ఇదో ఒకటి.
హాయ్ హలో ఫ్రెండ్స్, నా పేరు సన్నీ. అండ్ ఈరోజు అయితే మేము మా ఫ్రెండ్స్తో రీసెంట్గా చనిపోయాడు కదా రంగారావు అని చెప్పేసి పిడుగుపడి, సో ఆ ఫ్యామిలీని విజిట్ చేయడానికి అయితే వెళ్తున్నాం అనమాట. సో నాతో పాటు మా ఫ్రెండ్స్ అయితే వచ్చారు. తను వచ్చేసి శ్యామ్ అనమాట. ఆల్రెడీ అతను అక్కడ వెళ్ళాడు, తన సొంత అమౌంట్ వాళ్ళకి హెల్ప్ చేశాడు అనమాట. సో ఈ వీడియో ఏంటంటే ఆ రీసెంట్గా నేను ఇన్స్టాలో ఒక వీడియో పోస్ట్ చేశాను, షార్ట్ వీడియో అనమాట. ఇలా పిడుగుపడి చనిపోయింది, తనకు ఐదు మంది పిల్లలు, వాళ్ళని ఆడపిల్ల ఎలా చూసుకుంటుంది, వీలైతే హెల్ప్ చేయగలరు అని చెప్పేసి ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను. సో చాలామంది స్పందించి వాళ్ళు తోచినంత సహాయం అయితే చేశారండి. సో హెల్ప్ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున చాలా చాలా thanks అండి. అండ్ నా తరపున, వా కుటుంబం తరపున నేనే thanks చెప్తున్నాను. అండ్ నాకు హెల్ప్ చేయడానికి నాతో పాటు ఇదిగో ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ వచ్చారనమాట. ఒక యాభై కేజీలు రైస్ తీసుకున్నాము. అండ్ అలాగే ఒక రెండు వారాలు మూడు వారాలు సరిపడ్డ సరుకులు అయితే తీసుకున్నాము వాళ్ళకి అవసరమైనటువంటివి. అండ్ మిగతాదైతే అమౌంట్ వాళ్ళ చేతుల మీద ఇద్దామని చెప్పేసి మేమైతే బయలుదేరుతున్నాము. సో ఆల్రెడీ వీడియో అయితే తమ్ముడు పోస్ట్ చేశాడు. యూట్యూబ్ వచ్చిన ఇన్కమ్తో తను తనకు తోచినంత హెల్ప్ అయితే చేశాడు. సో అతను ఒక మంచి మనిషికి చాలా thanks చెప్తున్నాను నేనైతే.
మనం సొంతంగా ఏది చేసుకోలేము, అంటే హెల్ప్ చేయాలనిపించిన ఏది చేయలేము. పది మంది పది రూపాయలు కలిపితే చాలా ఎక్కువ అమౌంట్ వస్తుంది. అది ఒక ఫ్యామిలీకి చాలా యూజ్ అవుతుందండి. సో ఒక్కడే ఏమీ చేయలేడు. సో అట్లానే చాలామంది ఫ్రెండ్స్ నాకు ఇన్స్టాలో పర్సనల్గా కాల్ చేసి అండ్ ఇలా హెల్ప్ చేయండి, మేము ఎంతో కొంత పంపిస్తాము అండ్ కన్ఫర్మేషన్ కోసం కాల్ చేశారు. కొంతమంది తెలిసిన వాళ్ళ ఫ్రెండ్స్ కూడా చేశారు, మామ మా దగ్గర ఇవే ఉన్నాయి, సో ప్లీజ్ ఈ అమౌంట్ మాత్రమే ఉన్నాయి, ఇది నా వంతు సాయం అని చెప్పేసి నా ఫ్రెండ్స్ చాలామంది కాల్ చేసి అమౌంట్ అయితే ఇచ్చారు. వాళ్ళు కూడా చాలా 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 thanks మా ఫ్రెండ్స్ అందరికీ కూడా. సో మనమైతే ఇప్పుడు ఆ కుటుంబం దగ్గర వెళ్దాము. వెళ్ళిన తర్వాత సో కుటుంబం పరిస్థితి చూసి ఆ మీరు హెల్ప్ చేసిన అమౌంట్ అండ్ సరుకుల రూపంలో కొన్ని తీసుకున్నాము, అవన్నీ కలిపి వాళ్ళకైతే ఇద్దామన్నమాట. తమ్ముడు కూడా ఒక ఛానల్ ఉందన్నమాట, ప్లీజ్ సపోర్ట్ అయితే చేయండి, శ్యామ్ పాంగి వ్లాగ్స్ అని చెప్పేసి. సో స్పోర్ట్స్ వీడియోని పెడతాడు, రీసెంట్గా హెల్పింగ్ వీడియోస్ అయితే పెడుతున్నాడు. తనకు కూడా మీరు సపోర్ట్ చేస్తే ఇలాంటి మంచి మంచి కంటెంట్తో మీ ముందుకైతే వస్తాడనమాట. సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ అయితే చేయండి ఫ్రెండ్స్. అండ్ ఈ వీడియో నచ్చితే తప్పకుండా కింద కామెంట్ చేయండి. ఫ్రెండ్స్ మేము రెండు వెహికల్స్ మీద సామాన్లు అయితే తీసుకెళ్తున్నాము. రైస్ ఆ బండిలో ఉందన్నమాట, చూడండి యాభై కేజీల రైస్ వాళ్ళు వేసుకున్నారు. ఇవైతే కొన్ని సరుకులు తీసుకున్నాము, వాళ్ళు ఒక వారం రెండు వారాలకి సరిపడా సరుకులు అనమాట. మా బ్యాచ్ ఇది. కుటుంబ.
బాగున్నా? బాగున్నా.
హాయ్ హలో ఫ్రెండ్స్, మేము అదే నేను రీసెంట్గా ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను అనమాట ఇన్స్టాగ్రామ్లో. పిడుగుపడి చనిపోయాడు, ఇలా హెల్ప్ చేయండి వాళ్ళ కుటుంబానికి అని చెప్పేసి ఆదుకోండి అని చెప్పేసి ఒక వీడియో అయితే పోస్ట్ చేశాను అనమాట. చాలామంది స్పందించి వాళ్ళకి తోచినంతగా వాళ్ళు మంచి మనసుతో వాళ్ళు పంపించిన ఐదు రూపాయలు పది రూపాయలు అయినా కానీ పంపించిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. చాలామంది డబ్బులు పంపించారనమాట, వాళ్ళకి హెల్ప్ చేయండి, వాళ్ళకి పిల్లలు ఎక్కువ మంది ఉన్నారు కాబట్టి అని చెప్పేసి వాళ్ళు తోచినంత అమౌంట్ అయితే పంపించారు నాకు డైరెక్ట్గా నా నెంబర్కే. కొంతమంది అయితే పర్సనల్గా కాల్ చేశారు, కాల్ చేసి ఇలాంటి హెల్ప్ ఏమైనా కావాలంటే మళ్ళీ చేస్తామని కూడా చెప్పారు. అలా కాల్ చేసి పర్సనల్ కాల్ చేసి అడిగిన వాళ్ళకి చాలా చాలా thanks అండి. మీరు పంపించిన ఎంతో కొంత అమౌంట్ అయినా వాళ్ళకి కొన్ని రోజుల వరకు ఉపయోగపడుద్ది. ఆ అమౌంట్తో కొన్ని ఆ రైస్ అయితే తీసుకున్నాను, కొంత రైస్ అలాగే కొన్ని సరుకులు అయితే తీసుకున్నాను అనమాట, వాళ్ళకి కొన్ని రోజులకు ఉపయోగపడుద్ది అని చెప్పేసి. ఉన్నారు చూడండి ఆ ఆవిడ అనమాట. మొత్తం ఐదు మంది ఐదు మంది కదా పిల్లలు, ఐదు మంది పిల్లలండి. ఇప్పుడైతే తను ఒక్కరితే ఉంటుంది. వాళ్ళని చూసుకోవాలంటే చాలా అంటే చాలా కష్టం. ఆ వీడియో పోస్ట్ చేయడంతో చాలామంది స్పందించారనమాట. సో మేమైతే ఇలా ఫ్రెండ్స్ అందరూ వచ్చాము. ఆల్రెడీ మా ఫ్రెండ్ అయితే ఆల్రెడీ తనకు తోచిన అమౌంట్తో ఒక వీడియో చేశాడు, మీరు చూసారు లేదు. ఆ యూట్యూబ్ అమౌంట్తో అయితే కొంత సహాయం చేశాడు. తమ్ముడు చేసిన హెల్ప్కి చాలా thanks అనమాట. చాలా మంచి మనిషి. సో ఇలా హెల్ప్ చేసిన ప్రతి ఒక్కరూ చాలా చాలా thanks అండి. వాళ్ళ కుటుంబం తరపున నేను చాలా thanks చెప్పుకుంటున్నాను అనమాట. అండ్ మీరు చేసే చిన్న హెల్ప్ కావచ్చు, ఇది చాలా చిన్నది హెల్ప్ కావచ్చు, కానీ వాళ్ళకి సపోర్ట్గా ఉంటుంది, వాళ్ళకి ఆదర్శంగా ఉంటుంది అనమాట. సో అందుకని చెప్పేసి మేమైతే ఇవి మీరు పంపించిన అమౌంట్తో కొంత రైస్ అలాగే కొన్ని సరుకులు అయితే తీసుకొచ్చాము.
కూరగాయలు కూరగాయలు బయట తీద్దాం.
కూరగాయలు ఆ వారానికి సరిపడా, వారం రెండు వారాలు సుమారుగా ఒక వన్ మంత్ వరకు సరిపడా కూరగాయలు అండ్ అలాగే మొత్తం సామాన్లు అయితే కొనుక్కొచ్చామన్నమాట. కొంత అమౌంట్ అయితే ఉంది, ఆ అమౌంట్ కూడా వాళ్ళ చేతుల మీదకి ఇద్దాం అనమాట.
షూటింగ్ కాదు.
ఫ్రెండ్స్, మీరు పంపించిన తక్కువ అమౌంట్ అయినా కానీ వాళ్ళకి చాలా యూజ్ అవుతుందండి అమౌంట్ అయితే. అండ్ వాళ్ళ పిల్లలు ఉన్నారు, సో అమౌంట్ దాచుకుని వాళ్ళ పిల్లల కోసం ఖర్చు పెట్టవచ్చు, లేదా వాళ్ళు జీవనాన్ని సాగించడానికి కొన్ని రోజులు వాళ్ళ జీవితం గడపడానికి అమౌంట్ అయితే సరిపోద్ది అనుకుంటున్నాను. అండ్ హెల్ప్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. ఒకవేళ ఈ వీడియో ఎవరికైతే రీచ్ అవుతుందో ప్రతి ఒక్కరు స్పందించండి. ఆమె ఒక్కరినే ఐదు మంది పిల్లల్ని చూసుకోవడం అంటే చాలా కష్టం. నా నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి. ఎవరైనా హెల్ప్ చేయాలనుకుంటే మాత్రం నెంబర్ పెడతాను వీడియోలో. సో ప్లీజ్ హెల్ప్ అయితే చేయండి ఈ ఫ్యామిలీకి. పిడుగుపడి చనిపోయారని చెప్పేసి ఆ వీడియో పోస్ట్ చేసిన తర్వాత చాలామంది స్పందించారండి. నాకు చాలా హ్యాపీ అనిపించింది. సో నేను ప్రతి ఒక్కరికి పేరు పేరున చెప్పలేను, కానీ రూపాయి రెండు రూపాయలు పంపించినా కానీ వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి, స్పందించి మీ యొక్క మంచి మనసుతో హెల్ప్ చేసినందుకు. సో అమౌంట్ అయితే నేను అక్కకి ఇస్తున్నాను, ఇదిగో అక్క. సో ఫ్రెండ్స్, మీరు ఎవరైనా హెల్ప్ చేయాలనుకుంటే ప్లీజ్ నా నెంబర్ పెడతాను, కాల్ చేయండి. ఏమన్నా ఏమన్నా చెప్తారు? మాట్లాడదంట. సో తను మరిదే అవుతాడు, చనిపోయాడు కదా అన్ని వాళ్ళు తమ్ముడు అనమాట.
మీ అందరికీ చాలా thanks అండి. ఈ అమౌంట్ తక్కువ కా కాకపోవచ్చు కానీ ఇప్పుడు మా కొన్ని రోజులకి సరిపడ్డ కూరగాయలు, రైస్ అనేది తెచ్చారు. మీ అందరికీ చాలా thanks. ఈ విధంగా రీసెంట్గా అయితే పిడుగుపడి చనిపోయారు అనమాట అని దాని గురించి అనేసి ఇలా చాలా ఇప్పుడు కూడా చాలా ఇబ్బందులు ఉన్నా అప్పటికే మీకు అందరికీ చాలా thanks అండి. కొంచెం మెల్లమెల్లగా అలాగా కొంచెం సఫర్ అవ్వడానికి ఇంతకు మించి చాలా thanks అండి హెల్ప్ చేసినందుకు. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks అండి.
సరే సరే అన్న.